ఓం నమో రామదూతాయ. మనము మహాభారతంలోని ఒక చిన్న ఉదాహరణ ఇప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఒకసారి సముద్రుడికి పెద్ద సందేహం వచ్చిందట. అప్పుడు గంగా నదిని తాను అడిగాడు, నీవు నా దగ్గరకు పెద్ద పెద్ద చెట్లను మోసుకొస్తుంటావు కదా, గడ్డి పరకలను ఎందుకు తీసుకురావు అని అడిగాడట. అప్పుడు గంగానది ఇలా సమాధానం చెబుతుందంట, చెట్లు వంగవు, అవి కఠినంగా ఉంటాయి, అందుకే వాటిని వేళ్లతో సహా పెళ్ళగిస్తూ తీసుకొని వస్తూ ఉంటాను. గడ్డి పరకలు వేరు, వాటికి అనుకువ బాగా తెలుసు. నేను మహా ఉద్ధృతంగా ప్రవహిస్తున్నప్పుడు నా వేగానికి బలానికి అవి వినయంగా తల వంచుతాయి. అప్పుడు నా వేగము శక్తి ఓడిపోతాయి. నా వరద తగ్గిన వెంటనే గడ్డి పరకలు మళ్ళీ తలెత్తుతాయి. అలాగే ఇతరులతో సర్దుకోవడం చేతకాక అహంకారముతో అతిశయంతో మిడిసిపడేటువంటి వారు తమకంటే బలమైనటువంటి శక్తులను ఓడిపోయి నశిస్తారు. వినయముతో ఇతరులతో సామరస్య భావనతో జీవించేటువంటి వారు ఎటువంటి ప్రతికూల పరిస్థితులనైనా తట్టుకుంటూ 10 కాలాల పాటు జీవిస్తారని మనము ఈ కథలో తెలుసుకోవలసినటువంటి విషయం. ఓం నమో రామదూతాయ.